దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. Congress పార్టీ ఎన్నికల మేనిఫెస్టో తీసుకున్నాం. ఎన్నికల మేనిఫెస్టో తీసుకున్నాం ఒకసారి. ఇది 2023లో Congress పార్టీ నాయకులు, బీసీలు ఎవరైతే Congress పార్టీలో ఉన్న బీసీ నాయకులు చూడాలి. ఇది Congress పార్టీలో ఉన్న బీసీ నాయకులు చూడాలి, బీసీ ప్రజలు చూడాల్సినటువంటిది ఇది. ఇది భారత జాతీయ Congress ఐఎన్సి తెలంగాణ రాష్ట్ర Congress కమిటీ అసెంబ్లీ ఎన్నికలు 2023 అభయహస్తం మేనిఫెస్టో. అభయహస్తం కాదు, భస్మాసుర హస్తం మేనిఫెస్టో. ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం అని పెట్టిరు. ఇగో ఇందులో పేజ్ నెంబర్ 16. రైట్, ఇది కామారెడ్డి డిక్లరేషన్. కామారెడ్డి డిక్లరేషన్లో దాదాపు 26 హామీలను Congress పార్టీ ఈ బీసీల కోసం ఇచ్చింది. ఈ 21 ఉన్నాయి కానీ ఇందులో కొన్ని డబల్ రెండు రెండు వెళ్ళినాయి. సో ఈ 21 తీసుకుందాం. ఈ హామీలల్లో నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా మహేష్ కుమార్ గౌడ్ గారు, మీరు పిసిసి చీఫ్గా, ఈ హామీలల్లో ఏ ఒక్కటి నెరవేర్చినా నేను బీసీల కోసం మా పార్టీ మా ప్రభుత్వం నెరవేర్చిందని చెప్పినా ఆబిడ్ చౌరస్తా కాడ ముక్కు నాలుగు రాద్దాం, లేకపోతే మీ రేవంత్ రెడ్డితో ముక్కు నాలుగు రాపియాడ.